ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.
పాపన్నపేట మండలం పీహెచ్సిని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పీహెచ్సిలోని రక్త పరీక్షల గది, మందులు అందజేసే గది, in patient ward, beds, toilets, vaccination పరిశీలించారు. ప్రతిరోజు హాస్పిటల్ కు ఎంతమంది రోగులు వస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. ఈ నెలలో ఎన్ని డెలివరీలు లక్ష్యం ఉందని, ఇప్పటిదాకా ఎన్ని చేశారని, సాధారణ ప్రసవాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, లక్ష్యాలను పూర్తి చేయాలని అన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ ప్రజారోగ్య పరిరక్షణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నామని, జిల్లాలో ఆరోగ్య సేవలు మరింత మెరుగుపడయానాయని తెలిపారు. హాస్పిటల్ కు వచ్చే రోగులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పించాలని, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతపై వివరించాలని సూచించారు. హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇంకా ఇవ్వడం లేదు సార్, సర్వే చేయమన్నారు.
ట్వంటీ ఫోర్ మంది వచ్చిండ్రు.
అవును సార్.
డాగ్ బైటా?
అవును సార్. ఇది ఫస్ట్ డోస్.
అలర్జీ అంటే ఏమైంది? ఏమవుతుంది వీళ్ళకి?
యాక్చువల్లీ కోల్డ్ సీజన్కి స్కిన్ అలర్జీస్ తోటి వస్తుంది సార్ కామన్గా.
Cold, body pains, dog bite, dog bite మూడు.
Cold, fever మామూలుగా.
మరి టేక్మాల్ సార్.
ఎప్పుడైంది అది? అది ఎప్పుడైంది అది?
ఆ ఏడు ఏడు రోజులకు, ఆరేడు రోజులు అయితే సార్.
మరి అప్పుడు వచ్చి చూపెట్టుకోవాలి.
ఆడ టేక్మాల్లో సూదులు అస్సలు ఇస్తలేరు సార్ టేక్మాల్లో.
మరి టేక్ మా సార్. అట్లా ఏమి వీడికి వచ్చింది.
సూదులు ఇస్తలేరా?
నేను ఎన్ని నేను ఎన్నిసార్లు నేను ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చి ఇప్పించుకున్నాను.
వస్తలేదు.
ఎందుకు?
ఇట్లనే వేయాలి.
ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న జ్వాలా తెలుగు న్యూస్ కు స్వాగతం.